కొద్ది రోజుల తర్వాత ఆ పక్షి రెండు గుడ్లను పెట్టింది. పక్షులు రెండు చాలా సంతోషంగా ఉన్నాయి. ఒకరోజేమైందంటే పక్షికి ఆరోగ్యం బాలేదు. భర్త పక్షి తన భార్యని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది.
గద్దా, ఎలాగూ నువ్వు ఏ పని చేయలేవు. నేను నా పక్షిని డాక్టర్ దగ్గర చూపించి తీసుకుని వచ్చే వరకు నా గుడ్లను చూస్తూ ఉండు. నువ్వు నిశ్చింతగా పక్షిని తీసుకుని వెళ్ళు. నీ గుడ్లకి బాధ్యత నాది.
ఇద్దరూ ఎగిరి వెళ్ళిపోతారు మరియు గుడ్లు అక్కడే ఉన్నాయి. పాము ఇదే సమయం కోసం వెయిట్ చేస్తూ ఉంది.
అలాగా, అయితే పక్షి రెండు గుడ్లు ఇచ్చిందా? ఇప్పుడు నేను కడుపు నిండుగా తింటాను. ఈరోజు గుడ్లని ఆహారం చేసుకుంటాను. కానీ ఈ గద్దేంటి ఇక్కడే కూర్చొనుంది? ఆ, అరే, ఈ గద్ద మాత్రం నన్నేం చేస్తుంది? దానికి ఒక రెక్క పనే చేయదు. దేన్ని నమ్ముకొని ఆ పక్షులు గుడ్లు ఇక్కడ పెట్టి వెళ్ళాయి? ఎంత మూర్ఖులు వాళ్ళు!
పాము పైకి ఎక్కుతూ ఉంటుంది. దాన్ని ఈ గద్ద చూసేస్తుంది.
ఎక్కడున్నావో అక్కడే ఆగిపో పాము. జాగ్రత్త, పైకి రావాలని చూసావంటేనా? అరే, ఎవరు నన్ను బెదిరించాలని చూస్తున్నారు? <laughs> ఒక అవిటి గద్ద, దానంతట అది ఎగరనే లేదు. ఒకవేళ నువ్వు ఒక్కడుగైన ముందుకేసావంటే నీకు అస్సలు మంచిది కాదు. నేను పక్షి గుడ్లు తినేస్తా, చూస్తా నన్ను ఎవరు ఆపుతారో. పక్షి గుడ్ల దగ్గరికి వెళ్ళడానికంటే ముందే నువ్వు నాతో పోరాడాల్సి ఉంటుంది. ఆ. అలాగా, నువ్వు నాతో పోటీ పడతావా?
పాము గద్ద యొక్క మాటలు పట్టించుకోకుండా పైకి ఎక్కేసింది. అది పైకి వెళ్తున్నప్పుడు గద్ద దాన్ని గట్టిగా తన రెక్కలతో పట్టుకుంది. అది ఎంత గట్టిగా పట్టుకుందంటే పాము అక్కడి నుంచి తప్పించుకోలేకపోయింది.